నీ వల్ల నాకు
ఈ గేమ్ లో
Let me finish my point.
కొట్టుకో వచ్చి.
పెనలేదు.
తొక్కి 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 ఎంతసేపు తొక్కుతావు నన్ను?
హౌస్ మొత్తం ఎంకరేజ్ చేస్తాను
ఏమైనా రూల్ ఉందా?
నా రూల్ ఇది.
This is what.
ఒక్క నిమిషం, నన్ను ఫినిష్.
బిగ్ బాస్ హౌస్లో సుమన్ శెట్టికి తిరుగులేదు. అతను ఆడినా ఆడకపోయినా, కాస్త కాలు మెదిపినా చాలు మిగిలింది మొత్తం బిగ్ బాస్ చూసుకుంటున్నారు. వీకెండ్లో నాగార్జున వచ్చి ఓ రేంజ్లో లేపుతున్నారు. అతనితో టాస్క్ని కష్టపడి దివ్య ఆడిస్తే, వీకెండ్లో నాగార్జున వచ్చి అబ్బబ్బా ఏం ఆడావ్ అయ్యా, అద్భుతం అమోఘం అంటూ తెగ లేపుతున్నారు. Suman Shetty అదృష్టం ఏంటంటే అతను పెద్దగా టాస్క్లు ఆడకపోయినా, పెర్ఫార్మెన్స్ లేకపోయినా కూడా కాస్త ఆడాడంటే చాలు, అతని గ్రాఫ్ ఎక్కడో ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లో అన్ని నామినేషన్ ప్రాసెస్లు ఒక లెక్క అయితే, ఈ కుండపగిలే నామినేషన్స్ మరో లెక్క. ఒక్కొక్కరికి పగిలిపోతాయి కుండలు. ఎన్ని సీజన్లు వచ్చినా కూడా. సీజన్ 7లో భోలే షావలే, ప్రియాంక, శోభా శెట్టిలు మధ్య జరిగిన గొడవ అయితే అన్ని సీజన్ల కంటే హైలైట్. అయితే ఈ సీజన్లో అంత తుస్సే అయినా ఈ కుండ పగలకొట్టే నామినేషన్ ప్రక్రియలో శాంతంగా ఉండే Suman Shetty ఆగ్రహించాడు. సేఫ్ నామినేషన్స్ నెట్టికొస్తున్న కళ్యాణ్కి పగలకొట్టేశాడు. టవర్ టాస్క్లో వరస్ట్ సంచాలక్గా చేసి గేమ్ మొత్తాన్ని చెడదొబ్బాడు Kalyan. ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ కళ్యాణ్ని నామినేట్ చేశాడు Suman Shetty. టవర్ స్ట్రైట్గా ఉండాలని ముందు చెప్పలేదు అని సుమన్ అంటే, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఆక్ పాక్ కరే పాక్ అని సొల్లు రీజన్లు చెప్పాడు Kalyan. దాంతో సుమన్ శెట్టికి మండింది. విను విను విను, ఇవ్వే వద్దు అని సుమన్ శెట్టిని రెచ్చగొట్టాడు Kalyan. ఆ తరువాత విను విను అంటూ వేలు చూపిస్తూ పెద్దగా అరుస్తూ Suman Shetty మీదికి వెళ్లాడు Kalyan. దాంతో Suman Shetty వేలు దించు, ఆ వేలు కిందికి దింపు అని హెచ్చరించాడు. వేలు నీ వైపు చూపించడం లేదు అని Kalyan అనడంతో, నా వైపు చూపించావు కాబట్టే చెప్తున్నా అంటూ ఆవేశంగా వెళ్లి Kalyan కుండని ముక్క ముక్కలు చేశాడు Suman Shetty. అతని ఆవేశం చూసి బిత్తరపోయారంతా. పక్కకి పరుగులెత్తిపోయారు. ఇక రీతూ వర్సెస్ భరణిల మధ్య కూడా హీట్ డిస్కషన్ నడిచింది. డిజాస్టర్ సంచాలకైన రీతూని అదే పాయింట్పై నామినేట్ చేశాడు భరణి. నా వల్ల మీకు జరిగిన నష్టం ఏంటని రీతూ అంటే, నీ వల్ల ఇద్దరి కెప్టెన్సీ ఛాన్స్ పోయింది అని అన్నారు భరణి. ఇక రీతూ తెగ ఊగిపోతూ యాటిట్యూడ్ చూపిస్తూ భరణిని ఇమిటేట్ చేయడంతో అతను తగ్గలేదు. చేతిలో ఉన్న స్టిక్ని కిందపడేసి, నేను నీలాగే స్టెప్లు వేయగలను, అది కాదు ఇక్కడ అంటూ రీతూలాగే ఊగుతూ దిమ్మతిరిగే కౌంటర్ ఇచ్చాడు.
నన్ను మైండ్లెస్ అనడానికి మీరెవరు అంటూ సంజనకి ఇచ్చిపడేసింది రీతూ. మొత్తంగా మంచి హీట్గా సాగిన ఈ నామినేషన్స్లో మొత్తం 7 కంటెస్టెంట్స్ నామినేట్ అయ్యారు. అయితే చివర్లో బిగ్ బాస్ ట్విస్ట్ ఇచ్చి కెప్టెన్ తనూజకి సేవింగ్ పవర్ ఇచ్చారు. ఆ పవర్తో ఎక్కువ నామినేషన్స్ పడిన రీతూ చౌదరిని నామినేట్ చేసింది. దీంతో మిగిలిన 6 నామినేషన్స్లోకి వచ్చారు.